ప్లాంటేషన్ ఏం మేడం, ఇప్పుడు రెండు ఫ్యాక్టరీ జోన్స్ని మార్చాం మేడం.
అది ఒకటే చేయవచ్చు. కానీ కొత్త
మన ఏపీ ఆయిల్ ఫెడ్ స్క్వేర్లోనే ఇస్తున్నాం మేడం. అదేవిధంగా square is better to accommodate inter.
స్క్వేర్ is better అంటున్నారు.
So
Spacing ఎక్కువ ఉంటుంది. సో ఆ గ్యాప్లో ప్లస్ సన్లైట్ కూడా వస్తుంది కాబట్టి, sunlight.
yes, sunlight main, sunlight.
Inter crops లేకుండా ఒక క్రాప్ తోటి సర్వైవ్ అవ్వలేము.
కానీ మోనోక్రాపింగ్ కాన్సెప్ట్ ఇంకా ఉన్నాయా మన దగ్గర?
Monocrop అంటే ఆయిల్ పామ్లో ఉంది మేడం, కోకోనట్లో లేదు madam.
ఇంకా ఓన్లీ
Coconut is covered with 90 to 94% with inter crops coconut, but oil palm reverse madam.
oil palm విడిగా Oil palm మాత్రం ఉండ ఫామ్లు ఉన్నాయా మన దగ్గర?
ఉన్నాయి మేడం, ఉన్నాయి మేడం. ఇప్పుడు ఇది ఉంది, ఇలా ఉన్నాయి మేడం.
ఆయిల్ పామ్ గార్డెన్స్ ఇలాగే ఉంటాయి మేడం.
కానీ ఫార్మర్స్కి చాలా ఓరియంటేషన్ ఇచ్చారు కదా లాస్ట్ 10-15 ఇయర్స్గా,
ఇక్కడ
అంటే ఇప్పుడు
మోనోక్రాపింగ్ మంచిది కాదు భూమికి అని చెప్పి.
కంటిన్యూగా వస్తూనే ఉంటాయి మేడం. మనం ఎలా చేయాల్సి అనుకున్నది మాత్రం ఉంచుతాం మేడం, మిగిలిన తీసేస్తుంటారు మేడం.
ఉంచేసి మిగతా ఎప్పటికప్పుడు కట్ చేస్తాం.
అంటే ఇది ఆల్రెడీ ప్లాంటింగ్ వచ్చినాకనే నెక్స్ట్ పిల్ల వస్తుందా, ఎట్లా వస్తుంది?
ఎస్ మేడం,
Yes madam.
ఇది సెకండ్ ఇప్పుడు వదిలిన
ఇప్పుడు ఇక్కడ ఇది బంచ్ వచ్చేసింది మేడం.
ఓకే ఓకే,
బంచ్ తీసాక next this is allowed madam.
ఇది నెక్స్ట్ క్రాప్
ఇది అయిపోయింది.
ఇది అయిపోయింది.
అయిపోయింది,
అవును,
దీనిని మీరు మల్చింగ్కి వాడతారా?
అది ఇలా వదిలేస్తాం మేడం. అది మనకి తర్వాత డీకంపోజ్ అయ్యి ఎరువులాగా అయిపోతుంది.
నేచురల్ డికంపోజ్ అవుతుంది సరే. దీని
రెండు స్టేజ్ల్లో ఫిల్టరేషన్ ఉంటుంది మేడం.
ఓకే.
ఒకటి ఇదేమో ఈ ఫిల్టరేషన్ హైడ్రోసైక్లోన్ ఫిల్టర్ అంటారు మేడం. దీనిలోనేమో శాండ్ ఫిల్టర్ అవుతుంది, శాండ్ కిందకి దిగిపోతుంది.
అంటే ఫిల్టర్ అంటే యాక్చువల్ మన టీ ఫిల్టర్ లాగా ఉంటుందా శాండ్ పట్టడానికి?
లేదు మేడం, దీనిలోంచి వాటర్ వెళ్ళినప్పుడు అది హైడ్రోసైక్లోన్ యాక్షన్ వల్ల కింద అవుతుంది మేడం.
ఓకే, డెప్త్ సెడిమెంట్ డిపాజిట్ అవుతుంది.
సెంట్రిఫ్యూగల్ ఫోర్స్ వల్ల కింద.
ఇది హైడ్రోసైక్లోన్ ఫిల్టర్. నెక్స్ట్ ఇక్కడ ఉండే స్క్రీన్ ఫిల్టర్ మేడం. ఈ స్క్రీన్ ఫిల్టర్లోనే
ఆ కింద డిపాజిట్ అయిన శాండ్ ఎట్లా బయట
ఇదిగోండి
మనం బయటికి
తీస్తారు?
మేడం, ఇదిగోండి
అది ఫ్లష్ అవుట్ చేస్తాం మేడం.
ఇదిగోండి మేడం, శాండ్
అలా వచ్చేస్తుంది మేడం.
వాటర్ తోటే వస్తుందా?
ఓన్లీ వచ్చేస్తుంది
వాటర్ తోటి వస్తుంది.
Remaining
weekly అక్కడ అంటే
వేస్ట్ అయిపోతుంది
settled sand madam.
అది. How frequently we have to remove the sand?
అక్కడ శాండ్ డిపాజిట్ అయ్యే దాన్ని బట్టి స్క్రీన్ ఫిల్టర్ మేడం.
స్క్రీన్
Okay,
లోపల స్క్రీన్ ఉంటుంది మేడం. ఆ స్క్రీన్ ద్వారా వాటర్ వెళ్తూ ఫిల్టర్ అవుతుంది.
screen
water వాటర్ ఆపారా?
నీళ్ళు ఉన్నాయి కదా, ఉంది.
ఓకే,
సరే,
సరే, ఎందుకు డ్రింకింగ్ వాటర్ ఇది ఎట్లా ఫిట్ చేయాలి?
కంగారు పెడతాను. సేమ్ మేడం,
చాలా పెట్టడం
కట్టేయడం మేడం, అంతే అంతే మేడం.
తీసి పెట్టేయండి.
ఈ క్లిప్స్ బిగిస్తారు అంతే.
సో I think it is కరెక్ట్గా చెక్ చేస్తాను. ఓకే, దీంట్లో ఇలాంటి చిన్న చిన్న ఇది ఉండొచ్చు ఉన్నాయి.
సుధీర్ ఒకసారి లైన్ ఇస్తాం మేడం. ఈ చివర 40 mm సబ్ లైన్స్ ఇస్తాం madam.
So these are all main lines your telling. మళ్ళీ ఇక్కడ నుంచి చిన్న చిన్న ట్యూబ్
ఈ
ఇవి 16 mm lateral madam,
This side madam,
lateral madam
16 mm lateral use చేస్తాం మేడం.
అది ఇందులో లేవు.
ఇందులో ఉండదు మేడం, అది అంటే జస్ట్ అది ఫిక్స్డ్ మేడం.
చూపించు మేడం.
ఇక్కడ నుంచి మళ్ళీ ఎక్కడ కావాలో అక్కడ లాక్కోవాలి.
ఎస్ madam.
ఇదిగోండి madam, 2 meter plant to plant distance 2 meter. Based on the ఈ 2 మీటర్స్ని బట్టి లేటరల్ని క్యాలిక్యులేట్ చేసి ఆ క్యాలిక్యులేషన్ని బిఓక్యూలో డిస్ప్లే చేస్తాం మేడం.
దాని ప్రకారం మనం బిఓకి జనరేట్ చేస్తారు మేడం.
ఈ బిఓక్యూ ఆన్లైన్లో మన దీనిలో ఎంట్రీ చేస్తాం మేడం. ఏదైతే ల్యాప్టాప్.
ల్యాప్టాప్ ఇది
సో ఇక్కడ మోటార్ ఆన్ చేసినాక ఒక్కొక్క వాళ్ళు మనం ఓపెన్ చేసి పెట్టుకోవాలా
లేదు madam,
Madam, based on water yield అంటే 3 ఇంచెస్ వచ్చి 40 m cube వస్తుంది madam.
monitoring? Okay.
Approximately 36 to 42 m cube వస్తుంది madam. Based on water yield ఇక్కడ మన వాటర్ డిశ్చార్జ్ని బేస్ చేసి 2 షిఫ్ట్లు, ఇదైతే యాక్చువల్లీ 1 షిఫ్ట్లో రన్ అవుతుంది మేడం. ఇది చిన్న ఫీల్డ్ కాబట్టి.
చిన్న హోల్డింగ్
ఒకవేళ పెద్ద హోల్డింగ్ అయినట్టయితే అది 2 షిఫ్ట్లు.
ఇది ఎన్ని ఎకరాలు?
1.1 hectares madam.
2.75.
Around 2.5 hectares acres.
So రెండు షిఫ్ట్లు అయితే రెండు.